బిస్మిల్లాహిర్ రహ్మానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసంధుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అస్సలాం అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. విద్య అనేది మనకి లాభాన్ని చేకూరుస్తుంది మరియు నష్టాన్ని చేకూరుస్తుంది. కొంతమంది ఈ విద్య ద్వారా యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, ఇంకా సోషల్ మీడియాలో వచ్చేటప్పటికి ప్రభలం పొందాలని, లేకపోతే ఇంకేదైనా చేయాలన్న ఉద్దేశంతో చాలా చేస్తున్నారు. ఇలాంటి ఆలోచనలు మనం చాలా మటుకు దూరంగా ఉండాలి. విద్య అనేది చాలా ఇంపార్టెంట్ విషయం. దాన్ని మనం సరిగ్గా ఆచరించాలి, దాని ప్రకారంగానే మనం జీవించాలి, దానిని ఎదుటి వారికి మనము పంచిపెట్టాలి. అలా పంచిపెట్టడం వల్ల మనకి అనేకమైన లాభాలు చేకూరుస్తాయి. మన వల్ల ఎదుటి వారికి కూడా లాభం అనేది చేకూర్చడం జరుగుతుంది. కానీ కొంతమంది స్వార్థపరులు విద్య అనే దానిని అమ్ముకోవడానికి, లేకపోతే విద్య అనే దానిని ఒక చూపించుకోవడానికి ఇటువంటి ప్రయత్నాలు చాలామంది చేస్తున్నారు. అలా చేసేవారికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎలాంటి ప్రతిఫలం ఇస్తాడనే విషయాన్ని కూడా వారు గమనించడం లేదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసిన హదీస్ను ఒకసారి గమనిస్తే మనం చేసేది ఏ విధంగా ఉందో ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించుకోవాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ధార్మిక విద్య ద్వారా పండితుల మధ్య గర్వించడానికి మరియు అజ్ఞానులతో కలహించడానికి మరియు గొప్పవాళ్ళు తన వైపుకు రప్పించడానికి ప్రయత్నించే వారిని అల్లాహ్ సుబ్హానహు వతఆలా నరకంలో పడవేస్తాడు. దీనికి ఆధారం తిర్మిజీ. ఈ హదీస్ వల్ల స్పష్టంగా అర్థమవుతున్న విషయం ఏమిటంటే, ఎవరైతే గర్వించడానికి పండితుల మధ్యన నేను కూడా ఒక గొప్ప పండితుని అని చెప్పుకోవడానికి ఏదైతే విద్యను నేర్చుకుంటాడో ఆ విద్య అతన్ని నరకంలోకి తీసుకువెళ్ళేలాగే పనికొస్తుంది తప్ప స్వర్గానికి తీసుకెళ్లే విధంగా పనికిరాదు. అలాగే అజ్ఞానులు, జ్ఞానం లేని వారు, మూర్ఖులతోనూ వాదించి కలహించుకొని ఇటువంటి ప్రయత్నాలు చేయడం కోసం విద్యను ఎవరైతే నేర్చుకుంటారో ఆ విద్య అతనికి స్వర్గానికి తీసుకెళ్ళడానికి పనికిరాదు, నరకంలోకి తీసుకువెళ్తుంది. అలాగే గొప్పవాళ్ళు తన వైపునకు రప్పించుకోవడానికి పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళు, గొప్పవాళ్ళు, పేరు ప్రతిష్టలు ఉన్నవారు, వారందరినీ కూడా తన వైపు రప్పించుకోవడానికి ప్రయత్నించడం కోసం విద్యను కానీ నేర్చుకుంటే ఆ విద్య కూడా అతనికి నరకం నుండి విముక్తి కలిగించదు, నరకంలోకే పడవేసేలాగా జరుగుతుంది. ఇక్కడ నియత్ అనేది చాలా ఇంపార్టెంట్. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేసిన విషయం ఏమిటనంటే, ప్రతి ఒక్క కార్యాలు తమ సంకల్పంపైనే ఆధారపడి ఉంటాయి. మన నియత్, ఇది అల్లాహ్ సుబ్హానహు వతఆలా కోసమే నేను నేర్చుకున్నాను, అల్లాహ్ సుబ్హానహు వతఆలా కోసమే మీకు మంచి మాట చెప్తున్నాను, అల్లాహ్ సుబ్హానహు వతఆలా కోసమే నేను నేర్చుకుంటున్నాను, అల్లాహ్ సుబ్హానహు వతఆలా కోసమే నా పూర్తి జీవితాన్ని నేను ఖర్చు పెడుతున్నాను అని ప్రతి ఒక్క కార్యము అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వీకరిస్తాడు. అలా కాకుండా ఇతర మెప్పుల కోసం, ఇతర పనుల కోసం, ఇతర ఒక లాభాల కోసం ఏదైతే చేస్తామో ఆ ఒక దానివల్ల ఈ యొక్క ప్రపంచంలో స్వల్పాతి స్వల్పమైన లాభం పొందవచ్చేమో కానీ అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గర మాత్రం దానికి ఎలాంటి లాభము జరగదు. వేరొక హదీస్లో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎలా తెలియజేశారు, కేవలము ఆ యొక్క సంపద పొందాలనే ఉద్దేశంతో నేర్చుకునేవారు, అంటే విద్యను నేర్చుకునేవారు ప్రళయ దినాన్న స్వర్గ ఒక సువాసన కూడా పీల్చలేరు. అల్లాహు అక్బర్, అస్తగఫిరుల్లాహ్.
దీనికి ఆధారం ఇబ్నీ మాజా, అబుదాబుద్. ఎవరైతే ఈ యొక్క ప్రపంచంలోనే సిరి సంపదలు పొందాలనే ఉద్దేశం, లేకపోతే ఇంకా ఏదైనా సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ఎవరైతే ఇలా చేస్తారో వారు స్వర్గ ఒక సువాసన అంటే స్వర్గంలోనికి ప్రవేశించరు అనే విషయం కూడా అర్థమవుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా విద్య అనే దానికి ప్రాధాన్యం ఇవ్వండి. మీ యొక్క మనోసంకల్పం ఏదైతే మీరు సంకల్పించుకుంటారో ఆ సంకల్పం అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రసన్నుడై ఉండే విధంగా ఉండాలి. అలాగే మనం చేసే ప్రతి ఒక్క కార్యము అల్లాహ్ సుబ్హానహు వతఆలా కోసమై ఉండాలి తప్ప ప్రజల మెప్పుల కోసమో లేకపోతే ఇంకా ఏదైనా ఇతర ఇతర దానికో మనం చేస్తే మాత్రం దానికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రసన్నుడు కాడు. ఖచ్చితంగా అతను ఆ విద్య ద్వారా ఎలాంటి ముక్తిని పొందలేక నరకంలో పడిపోతాడు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త వహించండి. ఖురాన్ మరియు హదీసులు చదవడంతో పాటు ఇతరులకు నేర్పించడంతో పాటు మీ యొక్క నియత్ అల్లాహ్ యొక్క ప్రసన్నత పొందడం కోసం మాత్రమే ఉండే విధంగా చేసుకోండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా మంచి కార్యాలు చేసుకుని జీవించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఇలాంటి చెడు ఉద్దేశాల నుండి మిమ్మల్ని నన్ను కాపాడుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్. తప్పకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులకి షేర్ చేసి వారికి కూడా ధార్మిక విషయాలపైన అవగాహన కలిగించండి. అలాగే ఏఎస్వి ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ ఇది నిరుపేదలైన వారి గురించి స్థాపించబడడం జరిగింది. మీకు తోచిన సహాయము ప్రతి నెల ఈ ట్రస్ట్కి అందించవలసిందిగా మనవి. జజాకల్లాహ్ ఖైర్.